Hi friends, good morning అందరికీ. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి నేను గారెలు చేశానండి. నేను ఎప్పుడు గారెలు చేసినా సూపర్గా వస్తాయి, మీరు ట్రై చేయండి. రాత్రంతా పిండి నా మినప్పప్పు నానబెట్టేసుకొని ఇలా పెద్ద సైజులో వడలు వేసుకోండి, సూపర్గా వస్తాయి. మూడు కప్పుల మినప్పప్పు మాత్రమే నానబెట్టుకోండి. ఇంకా దాన్ని పిండి నా అదే మినప్పప్పు నానబోయాక మిక్సీ పట్టేసుకోండి, బరకగా పట్టేసుకొని దానిలో ఉల్లిపాయలు, కరివేపాకు మాత్రమే వేసి మిక్స్ చేసుకున్నాను. ఉప్పు, సోడా ఉప్పు అది ఒక వన్ స్పూను, ఇది ఒక వన్ స్పూన్ వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని వన్ అవర్ పాటు పిండిని నానబెట్టేసుకొని ఇంకా ఇలా నేను చూపించిన విధంగా వడలు వేసుకొని ఎంజాయ్ చేయండి. నేనైతే వీటిలోకి చట్నీ చేశానండి. చట్నీ కూడా సూపర్గా ఉంటుంది చట్నీ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో కదా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక తీసేసుకోండి. అసలు ఎంత క్రిస్పీగా మీకు కట్ చేసి దాని లాస్ట్ టెక్స్చరు క్లియర్గా చూపిస్తాను. మీకు నోరు ఊరుతుంది, కావాలంటే నోట్లో నీళ్ళు ఊరుతాయి. చేసుకోండి ఫ్రెండ్స్, తినండి, ఆనందంగా ఉండండి, ఎంజాయ్ చేయండి. మీకు గారెలు ఫుల్ వీడియోస్ కావాలంటే నా ఛానల్లో ఉన్నాయి, సెర్చ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే మీకు తెలిసిన విషయమే కదా. ఇదిగో చూడండి, గారె కట్ చేస్తున్నాను. చూడండి పొగలొచ్చే గారె ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye friends, take care, thank you for watching. Texture చూస్తేనే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నాకు అంతేనండి. నేను చేసిన గారె సూపర్ హిట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇలాంటి ఫుడ్ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా బయట మనం ట్రై చెయ్యం కదా. Okay friends, bye.